నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ఎల్లంపల్లి ముంపు ప్రాంతాల్లో ఎమ్మెల్యే మక్కాన్ సింగ్, రామగుండం కమిషనరేట్లో she teams కదం తొక్కిన కమలనాథులు, ఉధృతిలో గోదావరి నది. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Godavari నది పరివాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఎవరికి ఎలాంటి సమస్యలు వచ్చినా తనకు సమాచారం అందించాలని రామగుండం శాసనసభ్యుడు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ప్రజలకు సూచించారు. అంతర్గాం మండలం శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టును కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి ఆయన సందర్శించారు. ఎల్లంపల్లి ప్రాజెక్టు ముంపు ప్రాంతాల్లో కూడా పర్యటించారు. గోదావరి నదికి ప్రత్యేక పూజలు చేసి చీరె సారెను సమర్పించారు. ఎస్ఆర్ఎస్పి కడెం ప్రాజెక్టుల నుండి పెద్ద ఎత్తున వరద ప్రవాహం ఎల్లంపల్లికి రావడంతో ముప్పై మూడు గేట్లను ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నట్లుగా ఆయన పేర్కొన్నారు. గోదావరి నది పరివాహక ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు చర్యలు చేపట్టాలని ఎమ్మెల్యే ఆదేశించారు. గత టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రకృతి విరుద్ధంగా నిర్మించిన మేడిగడ్డ ద్వారా గతంలో గోదావరి పరివాహక ప్రాంతం ముంపుకు గురైందని ఆరోపించారు.
రాష్ట్రమంతా కురుస్తున్న వర్షాల ప్రభావం ఈరోజు అన్ని ప్రాజెక్టులలో మీరు చూస్తూ ఉన్నారు, వరద బీభత్సం సృష్టిస్తూ ఉంది. కానీ రామగుండం ఇలా ఎల్లంపల్లి ప్రాజెక్ట్ యావత్ తెలంగాణకు గుండెకాయ లాంటి సాగునీరు తాగునీరు ఇచ్చేటువంటి ప్రాజెక్ట్. ఇక్కడ కడెం నుండి దాని ముందు శ్రీరామ్ సాగర్ సంబంధించిన నీళ్లు కూడా అక్కడ పిలుస్తూ ఉంటే ఇక్కడ వస్తూ ఉంది.
అన్న ఇక్కడ అందరు పిచ్చిగా ఉన్నారు, కదిలిస్తాను.
ఇది పూర్తి శాతం నిండి ఐదు లక్షల క్యూసెక్లు, నిన్నటి వరకు ఆరు లక్షల క్యూసెక్లు, ఈరోజు ఇంట్లో ఐదు లక్షలు ఉంటే ఐదు లక్షలు వదులుతూ ఉన్నారు.
అయినా మా రామగుండం ప్రాంతంలో ముందు జాగ్రత్త చర్యలు, మేమందరం కూడా వర్షాకాలం వస్తుందన్న భావనతోటి చాలా దాదాపు రెండు నెలల ముందు నుంచే శానిటేషన్, కాలువల ఏదైతే దాంట్లో ఉన్నటువంటి సిల్ట్ తీసే కార్యక్రమాలు, తర్వాత గ్రామాలను హెచ్చరించడం, అవన్నీ కూడా తీసుకున్న జాగ్రత్తలు ఈరోజు ఎలాంటి ప్రమాదాలు జరగకుండా సవ్యంగా నీళ్లు కొనసాగుతూ ఉన్నాయి. వాటర్ ఫ్లో కూడా మీరు గోదావరిఖనిలో చూసే ఉంటారు. నేచర్కు వ్యతిరేకమైనటువంటి మేడిగడ్డ బ్యారేజ్ కట్టి Sundilla barrage reverse pumping water ఉండడం వల్ల ఆ రోజుల్లో ప్రమాదం జరిగింది. ఈరోజు సుందిల్ల గేట్లు లేపి ఉండడం, మేడిగడ్డ పనిచేయకుండా పోవడం, సాఫీగా గంగమ్మ గోదావరి చల్లగా ఈ ప్రాంత ప్రజలకు ఇబ్బంది పెట్టుకుంటూ పోతా ఉంది. ఇది శుభ పరిణామం. అయినా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడికక్కడ శాసనసభ్యులు, మా మంత్రివర్యులు గౌరవ శ్రీధర్ బాబు గారు కూడా ఈరోజు వస్తూ ఉన్నారు ఇక్కడికి. అదే మాదిరిగా స్వయంగా ముఖ్యమంత్రి గారు, deputy chief minister Bhatti Vikramarka గారు, సంబంధిత ఇతర మంత్రులందరూ కూడా అన్ని ప్రాంతాల్లో ఎక్కడైతే ముంపుకు గురవుతాయని అనుకున్నటువంటి ప్రాంతాలు, చెరువులు, పెద్ద పెద్ద రిజర్వేషన్ ఉన్న ప్రాంతాలు, అన్ని ప్రాంతాల్లో కూడా స్వయంగా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వారిని జాగ్రత్త పరుస్తూ అవసరం ఉన్న కాడ తగినటువంటి సదుపాయాలు కల్పిస్తూ పోతా ఉంది. ఇది ప్రజాస్వామ్య తెలంగాణ ప్రజాప్రభుత్వం. ప్రజలందరినీ కూడా ప్రకృతికి సహకరించడానికి, దానితో జాగ్రత్త ఉండడానికి కూడా హెచ్చరిస్తా ఉన్నాం. వర్షాకాలంలో ఎవరైతే నీటి ప్రవాహం ఇదివరకు ఉన్నటువంటి ముంపు బాధితున్నారో వారందరూ కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. జాగ్రత్తగా ఉండండి అని చెప్పి కోరుతా.
ఎద్దు ఏడ్చిన వ్యవసాయం, రైతు ఏడ్చిన రాజ్యం బాగుపడినట్లుగా చరిత్రలో లేదని బీజేపీ రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి అన్నారు. రైతు ధర్నా కార్యక్రమం ఈరోజు రామగుండం తహసీల్దార్ ఆఫీసు ముందు జరిగింది. ఈ సందర్భంగా కందుల సంధ్యారాణి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించిన రైతు రుణ మాఫీలో స్పష్టత లేక రైతులు బ్యాంకులు, వ్యవసాయాధికారుల చుట్టూ తిరుగుతున్నారని, రాష్ట్రంలో కేవలం నలభై శాతం మంది రైతులకు కూడా మాఫీ జరగలేదని సాకులు చెప్తూ ప్రభుత్వం కాలయాపన చేస్తున్నారని, రైతు బంధు ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామన్న ముఖ్యమంత్రి పంటలు వేసి రెండు నెలలు కావస్తున్నా వాటి ఊసే లేదన్నారు. రాష్ట్రంలో రైతుల ఆత్మహత్యలు చేసుకుంటుంటే నిమ్మకు నీరెత్తినట్టుగా ప్రభుత్వం వ్యవహరిస్తున్నదన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు పిడుగు కృష్ణ, బోడగుండ సుభాష్, కోమల్ల మహేష్, కొండపర్తి సంజు, మిట్టపల్లి సంతేష్, బాణాల రవి, కోడూరు రమేష్, గోపగాని నవీన్ గౌడ్, మామిడాల శ్రీనివాస్, అందె రాజ్ కుమార్, లగిశెట్టి తిరుపతి, తడకొండ నరసయ్య, బుంగ మహేష్, మామిడి వీరేశం, గుర్రం సురేష్ తదితరులు ఉన్నారు.
వద్దురా నాయన కాంగ్రెస్, కాంగ్రెస్, కాంగ్రెస్.
C M C M. రైతులకు వెంటనే, రైతులకు వెంటనే, రైతులకు వెంటనే.
C M C M Congress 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 C M C M C M.
రుణమాఫీ రెండు లక్షలు కాలేదు. వెంటనే ధర్నా చేస్తున్నాము, రుణమాఫీ కావాలని కోరుతున్నాము.
మాకు మూడు లక్షల లోన్ ఉంది, దానిలో రెండు లక్షల రుణమాఫీ కాలే, అది కూడా కాలేదు. లక్ష పదిహేను వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు కడితే రెండు లక్షల రూపాయలు రుణమాఫీ అయితే అంటే లక్ష పదిహేను వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు కూడా కట్టడం జరిగింది. అది బ్యాంకుకు పోతే అగ్రికల్చర్ వాళ్ళ దగ్గరికి పోమంటారు, అగ్రికల్చర్ వాళ్ళ దగ్గరికి పోతే బ్యాంకు పోయి రాపోండి అని చెప్పి చెప్తుండ్రు. ఇదే కాలయాపన చేస్తుంది తప్ప రుణమాఫీ అయితే కాలే. మా మిస్సెస్ పేరు మీద కూడా లక్ష పదిహేను వేలు ఉంటే అది కూడా కాలేదు. మా కొడుకు పేరు మీద నలభై వేలు ఉంటే అది కూడా కాలేదు. రుణమాఫీ అనేది ఎవరికి కాలేదు. సిక్స్టీ పర్సెంట్ మందికి కూడా రుణమాఫీ కాలేదు. మా విషంపేట అంతర్గా మండలం.
పేరు లగిశెట్టి తిరుపతి, నాది గ్రామం వచ్చేసి మద్ర్యాల. నా భార్య పేరు మీద లక్ష తొంభై మూడు వేలు ఉన్నది. నా పేరు మీద రెండు లక్ష ఇరవై వేలు ఉన్నది. ఇంతవరకు కూడా నాకు మాఫీ కాలేదు. అగ్రికల్చర్ దగ్గరికి పోయినా కాలేదు. బ్యాంకు దగ్గరికి పోయి చూస్తే కూడా మేము ఎక్కడ వేరే మీరు వేరే కాడ చూసుకోవాలి, ఇక్కడికి రావద్దని మళ్ళీ బనాయిస్తాడు.
నారాయణ, మాది లింగాపురం. అయితే నాది లక్ష అరవై వేల రూపాయలు ఉన్నాయి బ్యాంకులో. మాఫీ కాలేదు అంటే నీకు మాఫీ రాలేదయ్యా అని అన్నారు. రాలేదా అంటే అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి పోయినా, పోతే ఆయన అన్నాడు కదా అంటే ఓ ఫారం తీసుకురా రాసేయాలని. ఎందుకు రాలేదు అంటే నీకు రేషన్ కార్డు లేదా అని చెప్పి రాలేదు, అందుకే ఆపిర్రు అని చెప్పి చెప్పడం జరిగింది. ఇంతవరకు రాలే ఇంకా.
చేయి గుర్తుకి ఓటేసి ఓటేసినటువంటి రైతులకి అదే చెయ్యితో ఇవాళ రైతుల నోట్లో మట్టి కొట్టేటువంటి ప్రయత్నం ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తా ఉన్నారు. ఎన్నికల ముందు ఎలాంటి ఆంక్షలు లేకుండా బేషరతుగా రెండు లక్షల లోపు రుణాన్ని మాఫీ చేస్తామని చెప్పి రైతులకు మాట ఇచ్చి ఇవాళ అనేక ఆంక్షల్ని పెట్టి ఇవాళ రైతులని అరిగోస పెడతా ఉన్నది ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో యాభై లక్షల మంది రైతులు ఉంటే రుణమాఫీ కొరకు కనీసం ఇరవై లక్షలు కూడా ఇప్పటి వరకు దాటనటువంటి పరిస్థితి. ఇవాళ దేవుడి పైన ఒట్టు పెట్టి దేవుడి నెత్తి మీద ఒట్టు పెట్టినటువంటి సీఎం రేవంత్ రెడ్డి ఇవాళ ఆ మాట తప్పి ఇవాళ రైతులని అరిగోస పెడతా ఉన్నారు. ఆర్భాటంగా బడ్జెట్లో ముప్పై ఒక్క వేల కోట్ల బడ్జెట్ ని పెట్టి ఇవాళ కేవలం పదిహేడు వేల కోట్లు మాత్రమే రుణమాఫీ చేసినామని చెప్పి ఇవాళ ప్రభుత్వం చెప్తా ఉన్నది. ఇవాళ హామీలకి ఇవాళ అమలులోకి వచ్చేసరికి అసలు పూర్తిగా వ్యత్యాసం, హామీలకు ఇచ్చినటువంటి దానికి ఎట్లాంటి సంబంధం లేకుండా ఇవాళ రైతులని అనేక రకాలుగా ఇవాళ మోసం చేస్తా ఉన్నది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఇవాళ రైతు రుణమాఫీ లేదు, రైతు బంధు పదిహేను వేలు కాదు కదా పదివేలు కూడా నోచుకోలే ఇవాళ రైతులు. ఇవాళ వడ్లకి ఐదు వందల బోనస్ ఇస్తామన్నారు, అది లేదు. రైతు పంటకు సంబంధించినటువంటి బీమా లేదు. ఇవాళ పూర్తిగా రైతులని విస్మరిస్తా ఉన్నది. ఇవాళ రైతులంటేనే కాంగ్రెస్ పార్టీకి ఇవాళ ఇష్టం లేదా ఈ దీంతో అర్థమైతా ఉన్నది.
రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలోని మహిళల, బాలికల, విద్యార్థిని విద్యార్థుల భద్రతే she team లక్ష్యంగా పనిచేస్తున్నట్లు రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ చెప్పారు. ఈరోజు సిపిఓ ప్రత్యేక ప్రకటన విడుదల చేశారు. రామగుండం పోలీస్ కమిషనరేట్లో రెండు షీ టీములు బృందాలు పనిచేస్తున్నాయని, she team ఆధ్వర్యంలో వివిధ ప్రదేశాల్లో స్కూళ్లు, కాలేజీల్లో ragging, eve teasing, POCSO, good touch, bad touch, T safe up, ఆత్మహత్యలు, డ్రగ్స్, బాల్య వివాహాలు, వరకట్నం చట్టాలపై, నూతన మహిళా చట్టాలపై అవగాహన కల్పిస్తున్నట్టుగా తెలిపారు. టీం సభ్యులు ప్రత్యక్షంగా ఫిర్యాదు తీసుకుంటారని, ఆన్లైన్, క్యూఆర్ కోడ్, వాట్సాప్ ద్వారా కూడా స్వీకరిస్తారని తెలిపారు. మహిళలు, బాలికలపై ఆన్లైన్లో అసభ్యకర పోస్టులు పెట్టే సైబర్ నేరగాళ్లపై కూడా సైబర్ she team సమన్వయంతో ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశామన్నారు. మహిళలు, బాలికలు, విద్యార్థులు she team సేవలు ఉపయోగించుకోవాలని సిపి సూచించారు. ఎల్లవేళలా అందుబాటులో ఉండి సేవలు అందిస్తామన్నారు. ఎవరైనా వేధించినా, రోడ్డుపై వెళ్లేటప్పుడు అవహేళనగా మాట్లాడినా, ఉద్దేశపూర్వకంగా వెంబడించిన విద్యార్థిని విద్యార్థులు, మహిళలు అత్యవసర పరిస్థితుల్లో రామగుండం పోలీస్ కమిషనరేట్లోని షీ టీముకు కానీ డైల్ హండ్రెడ్ కానీ కాల్ చేసి తక్షణ పోలీస్ సహాయం పొందాలని సిపి శ్రీనివాస్ సూచించారు. జాతీయ మాల మహానాడు సంఘం ఆధ్వర్యంలో ఈరోజు గోదావరిఖని పట్టణ అధ్యక్షుడు మాలెం మధు నాయకత్వంలో ఎనిమిది వందల మెగావాట్ల పవర్ ప్లాంట్ ప్రకటన చేసిన సందర్భంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్బాబు, పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ సహకారంతో ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ దృఢ సంకల్పంతో పట్టు వదలని దీక్షతో ఎనిమిది వందల మెగావాట్ల మెగా పవర్ ప్లాంట్ సాధించడం గొప్ప పరిణామమని మాలెం మధు అన్నారు. రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ రామగుండం చరిత్రలో ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతారన్నారు. ఈ కార్యక్రమంలో సంఘ బాధ్యులు దేవా వెంకటేశం, నంది నగేష్, కొండా కుమార్, నూకల మొండయ్య, దేవి లక్ష్మీనరసయ్య, నీరటి శంకర్, లింగమూర్తి, లక్ష్మీనారాయణ, దాసరి రమేష్, దాసరి వెంకటేశ్వర్లు తదితరులు ఉన్నారు.
జాతీయ మాల మహానాడు సంఘం ఆధ్వర్యంలో ఇక్కడ మన ప్రియతమ నాయకులు రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు, మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు మరియు ఎంపీ వంశీ కృష్ణ గారి ఆధ్వర్యంలో ఎనిమిది వందల మెగావాట్ల విద్యుత్ ప్రాజెక్ట్ అనేది మొన్న శాంక్షన్ జరిగిన సందర్భంగా మాల సంఘం తరపున మేము ఇక్కడికి విచ్చేసి వారికి కృతజ్ఞతలు తెలియజేస్తాను, వారికి మరియు శుభాభివందనాలు తెలియజేస్తాను. అంతేకాకుండా ఆయన చేసినటువంటి వీళ్ళు ముగ్గురు కృషితోనే ఈరోజు సాధించినటువంటి ఇది చరిత్రలో చిరస్థాయిగా ఇక్కడ నిలిచిపోతారు. నిరుద్యోగంతో బాధపడుతున్నటువంటి ఎంతో మంది నిరుద్యోగులు దీనివల్ల దాదాపు లబ్ధి పొందే పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో వీళ్ళు ఇది తీసుకొచ్చి మేమున్నాము భరోసాగా అని చెప్పి తెలియజేయడం గొప్ప పరిణామంగా భావిస్తూ వారికి శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ఇంతేకాకుండా మెడికల్ హబ్గా మార్చబోతున్నటువంటి మన ప్రియతమ నాయకులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు కంకణం కట్టుకొని ఆ ప్రాజెక్టులు కూడా కంప్లీట్ చేసి మెడికల్కు సంబంధించినటువంటి కళాశాలలు కావచ్చు, ఇక్కడ రోడ్లు కావచ్చు, పెద్ద ఎత్తున ఇప్పుడు అభివృద్ధి పనులు, ఆ లైట్లు కావచ్చు, డ్రైనేజ్ పనులు కావచ్చు, ఉన్నటువంటి వ్యవస్థలో పైన ఉన్నటువంటి పెద్ద పెద్ద వైర్లు ఉన్నాయి. ఆ వైర్ల వ్యవస్థను కూడా మార్చ మార్చడం కోసం ప్రణాళిక సిద్ధం చేస్తున్నటువంటి వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞ వందనాలు తెలియజేస్తూ వారు ఇలాంటి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందుకు చురుకుగా తీసుకెళ్లి జరిగిన సంవత్సరంలోనే విజయవంతంగా నడుస్తున్నటువంటి ఇంత పెద్ద ప్రాజెక్ట్ ఎనిమిది వందల ప్రాజెక్టు తీసుకో వేల కోట్ల ప్రాజెక్టు తీసుకురావడం గొప్ప విషయం. ఇలాంటి
రామగుండం నియోజకవర్గ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి అధ్యక్షతన మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారి అధ్యక్షతన ఇక్కడ రామగుండం ఏరియాలలో ఎనిమిది వందల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి గురించి, విద్యుత్ ఫ్యాక్టరీ గురించి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఇనాగ్రేషన్ చేయడం అనేది ఇది గొప్ప శుభసూచకమని నేను భావిస్తున్నా. గతంలో కంటే ఈ వర్తమానంలో ఉన్న యువతను దృష్టిలో పెట్టుకొని మన రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు ఎన్నో మంచి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. వారికి ప్రత్యేక అభినందనలు. రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు చేసే పనులకు సపోర్టుగా మన మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు, తర్వాత మన ఎంపీ వంశీకృష్ణ గారు, తర్వాత మన చెన్నూరు నియోజకవర్గం ఎమ్మెల్యే వివేక వివేక్ గారు, వీళ్ళందరూ సమిష్టి కృషితోటి నిర్ణయాలు తీసుకోవడం అనేది జరుగుతూ ఉన్నది. ఈ రామగుండంను ఒక మాంచెస్టర్ సిటీగా మార్చడానికి మన రాజ్ రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు ఎన్నో కష్టాలకు ఓర్చుకొని ముందుకు పోవడానికి ప్రయత్నం చేస్తుండ్రు. వారికి కంప్లీట్ గా మన మా మాల మహానాడు తరఫున మేము ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాము. వారికి ఎల్లవేళలా మేము సపోర్టుగా ఉండి ఆయన చేసే మంచి కార్యక్రమాలకు మేము ముందుంటామని ఈ సభాముఖంగా మీ అందరి ముందు తెలియజేయడం జరుగుతూ ఉన్నది.
పుట్టినరోజున చిన్నారికి ఆమె మేనమామ మహత్తర కానుకను అందించారు. మహత్కార్యానికి పూనుకున్నారు. గోదావరిఖని జిఎం కాలనీకి చెందిన సోకల్ల హరీష్ మేనల్లుడు ఐత సాయి స్నిత్నిక్ పుట్టినరోజు సందర్భంగా జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో నిరుపేద కుటుంబాలకు చెందిన వృద్ధ మహిళలకు ఈరోజు పాకెట్ మనీని అందించారు. ఈ సందర్భంగా హరీష్ సేవా నిరతిని పలువురు కొనియాడారు. గోదావరిఖని స్వతంత్ర చౌక్కు చెందిన కాంగ్రెస్ నాయకుడు జంగంపల్లి పోష ముద్దుల కుమారుడు వినయ్ కుమార్ పుట్టినరోజు సందర్భంగా వినయ్ సోదరిమణులు సౌజన్య, హిమబిందు, సోదరుడు శ్రీనాథ్ పుణ్యకార్యానికి పూనుకున్నారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్లో పేదింటి వారికి పాకెట్ మనీని అందించారు. ఈ సందర్భంగా ఈ కుటుంబాన్ని పలువురు అభినందించారు. గోదావరిఖని పారిశ్రామిక నగర శివారులోని గోదావరి నది ఉధృతంగా ప్రవహిస్తుంది. పరవళ్లు తొక్కుతుంది. గతంలో బ్యాక్ వాటర్తో నీట మునిగిన ఐదు, ఆరు, ఏడు ఈ మూడు డివిజన్ల ముంపు ప్రాంతాల్లో రామగుండం నగరపాలక సంస్థ అధికారులు నిత్యం పర్యటిస్తూ తగు ముందస్తు జాగ్రత్తలు చేపడుతున్నారు. ఈ ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిస్తున్నారు. కాగా రానున్న ఏ సమయంలోనైనా ఈ గోదావరి నది ఉధృతి మరింత పెరిగే అవకాశాలు ఉన్నట్లుగా అధికారులు చెబుతూ ఉన్నారు.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.